ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రభువు ఈ రీతిగా వాగ్దానము చేయుచు ఉన్నాడు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ప్రభు చెప్తున్న మాట, నా వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది, నీవు జీవించేటువంటి సంవత్సరాలు అధికమవుతాయి అని అంటూ ఉన్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు. వ్యాధితో బాధపడుతూ నీ మనసులో నీవు బాధపడుతూ ఉన్నావా? వైద్యులు నన్ను చేయి విడిచిపెట్టనున్నారు, నేను బ్రతకనని అంటూ ఉన్నారు, నన్ను కను కనికరించగలిగిన వాడు ఎవరని నీవు అనుకుంటూ ఉన్నావా? ప్రభు వలన నీ ఆయుష్కాలము అధికమై జీవించేటువంటి సంవత్సరములను దేవుడు అధికముగా చేసే గొప్ప దేవుడు ఆయన. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దైవజనుడైనటువంటి డాక్టర్ పాల్ యాంగిచో టీబీ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తి. ఆయనను పరిశీలించినటువంటి వైద్యులు చెప్పారు, చో మీరు ఇంకా పదహైదు రోజుల కంటే ఎక్కువ జీవించరు, టీబీ వ్యాధి మీ దేహమును చాలా వరకు పాడు చేసింది, అవయవాలన్నీ పాడైపోయినాయి, ఇక మీరు బ్రతకడము అసాధ్యమని చెప్పారు. మరణ పడకలో వేదనతో కన్నీరు కారుస్తున్నటువంటి ఆయనకు ఒక చిన్న బాలిక దర్శించి, యేసు ప్రభుని అంగీకరించితే నీ బాధలో నుండి నువ్వు విముక్తుడివై దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు దీర్ఘాయువునిస్తాడని చెప్పింది. అనేకసార్లు ఆ బిడ్డ మాటలయందు అతడు నమ్మకమునుంచలేదు. కానీ ఆ తర్వాత ఆ బిడ్డ చెప్పిన మాటలను అంగీకరించి పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడు ఎందరో వ్యాధిగ్రస్తులను యేసు స్వస్థపరిచినది చదువుతూ ఉండగా అతనిలో విశ్వాసము అధికమై నమ్మకం అధికమై తన జీవితాన్ని ప్రభు కొరకై సమర్పించుకున్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు పదహైదు రోజులలో చనిపోతాడని చెప్పిన వైద్యులే మరలా అతన్ని పరిశీలించి, ఇంతటి గొప్ప అద్భుతము నీ శరీరములో ఎలా జరిగిందని ఆశ్చర్యంతో ప్రశ్నించినారు. యేసు తనను స్వస్థపరిచినది అతడు లోకమంతా సాక్ష్యం చెప్పి దీర్ఘాయువుతో అతడు జీవించినాడన్న సత్యాన్ని మనము గుర్తెరగాలి. దేవుని బిడ్డలారా, అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా దేవుడు అతన్ని మార్చినాడు. కనుక ఈ దినము నీకు ఇచ్చే వాగ్దానము కూడా అదే.
నా వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది, నీవు జీవించే సంవత్సరములు అధికమవుతాయని ప్రభు అంటూ ఉన్నాడు. మరణ పడకలో వేదనతో బాధపడుతున్నావా? ఈ వ్యాధి నయము కాదని వేదనతో ఉన్నావా? ప్రాణభయంతో అల్లాడుతూ ఉన్నావా? ఇదిగో ప్రభు నీ ప్రక్కలో నిలబడి నేను నీకు దీర్ఘాయువునిస్తాను, నీవు జీవించే సంవత్సరములను అధికము చేస్తానన్న ప్రభు మాటను మీరు విశ్వసించండి. ఆయనకు నమ్మకమైన వారుగా మీరు జీవించవలసిందిగా ప్రభు పేరట మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన వాక్యమును ఆశీర్వదించునుగాక. ప్రార్థనలో నాతో ఏకీభవించు. గనుడా, మరణ భయముతో బాధపడుతున్న నీ బిడ్డలు నీ వైపు చూసినప్పుడు దీర్ఘాయువునిచ్చి వారి సంవత్సరములు అధికము చేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.